సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాడల సారము ఎదజల్లుచు ఉన్నది. సంవత్సరం అనేటటువంటి దయా కిరీటాన్ని ఈ కుమార్తెకి ఎవరిచ్చిండమ్మా? దేవుడిచ్చిండు. ఇప్పుడు తల్లిదండ్రులుగా వేదిక మీద వాళ్ళు కూర్చున్నప్పటికీ కూడా దేవుని యొక్క ప్రణాళిక అద్భుతంగా ఉంటది, ఆశ్చర్యకరంగా ఉంటది దేవుని యొక్క ప్రణాళిక. ఆ దయాకిరీటం రావడానికి గల కారణం ఏమిటంటే, దేవుని యొక్క ప్రణాళిక చొప్పున జగత్తుకు పునాది వేయబడక మునుపు వీరి పితరులను, వారి పితరులను, వారి పితరులను, ఇట్లా తాత, అవ్వ, ముత్తాత ప్రతి ఒక్కరిని బట్టి దేవుడి ప్రణాళిక మన యందు ఉంటది. కీర్తనలు 128వ కీర్తన మొదటి నుంచి 6 వచనాలు ఉంటవి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. కీర్తనలు 128 మొదటి నుంచి 6 వచనాలను ధ్యానిద్దాం.
యెహోవాయందు భయభక్తులు కలిగి,
యెహోవా యందు యెహోవా యందు భయభక్తులు కలిగి, ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితను అనుభవించెదవు.
నిశ్చయముగా నీవు నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు.
నీవు ధన్యుడవు.
నీవు ధన్యుడవు.
నీకు మేలు కలుగును.
నీకు మేలు కలుగును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీ భోజనపు బల్ల
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు అని అంటే ఇక్కడ ఆగుదాం, మూడవ వచనం వరకు ఆగుదాం.
పిల్లలు ఒలీవ మొక్కల వలె.
ఒలివ మొక్కల వలె ఉంటారు అని అంటే ఎవరి బల్ల చుట్టూ ఉంటారని మనం అనుకుంటాం? ఇప్పుడు శేఖర్ బల్ల చుట్టూ అని అనుకుంటాం. మనందరం ఏమనుకుంటాము? మన చుట్టూ కాదులే అనుకుంటాం.
అమ్మ చెప్పబ్బా,
కానీ శేఖర్ కన్నా ముందు దేవుడు ఎవరిని ఆశీర్వదించిండు?
చెప్పబ్బా.
శేఖర్ వాళ్ళ తల్లిదండ్రులను ఆశీర్వదించిండు.
అది వాచ్ వస్తారు.
శేఖర్ వాళ్ళ తల్లిదండ్రుల కన్నా ముందు ఎవరిని ఆశీర్వదించిండు?
ఇంటికి ఫోన్ చేయి.
వారి తల్లిదండ్రులను ఆశీర్వదించిండు. ఎందుకు ఈ మాటల్ని మనం గుర్తు చేసుకోవాలని అంటే, ఈరోజు శేఖర్ కానీ, విజయ్ కానీ, మహేష్ కానీ ఈ కుటుంబంలో ఎంతమంది ఒలివ మొక్కల వలె బల్ల చుట్టూ చేరినప్పటికి కూడా పెద్దలను దేవుడు ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదాలు, వారు చేసిన ప్రార్థనలు, వారు చేసిన విజ్ఞాపనలు ప్రతి ఒక్కటి కుటుంబానికి వర్తిస్తుంది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈడ వేదిక మీద ఉన్నటువంటి శేఖరు, మమతమ్మ మాత్రమే కాకుండా దేవుని ప్రణాళిక జగత్తుకు పునాది వేయబడక మునుపు ఫలానా వారి గర్భాన గర్భవాసాన కుమారులు కుమార్తెలు పుట్టాలని దేవుని యొక్క ప్రణాళిక.
ఆ పాప పేరు ఏం పేరు? ఓకే.
మొట్టమొదట ఎట్లా అంటే ఒలివ మొక్కల వలె ఉంటారంట బల్ల చుట్టూ. నిజంగానే సుదర్శనమయ్య సుదర్శనమయ్య కుటుంబం చుట్టూ ఎట్లున్నారు పిల్లలు? ముగ్గురు కొడుకులు, ఒక కుమార్తె. బల్ల చుట్టూ ఎట్లుంటారు? ఒలివ మొక్కల వలె ఉన్నారు. అలాగనే ఆ మొక్కలు ఏమవుతున్నాయి? పెరుగుతున్నాయా, తగ్గుతున్నాయా? అభివృద్ధి పొందుతూ ఉంటున్నాయి, ఆశీర్వదింపబడుతూ ఉంటున్నాయి, ఆశ్చర్యమైనటువంటి వెలుగులో వెలుగుతూ ఉంటున్నాయి. అంటే ప్రతి కుటుంబంలో దేవుని యొక్క ప్రణాళిక ఉంటది. మనం ఎంత గొప్పవారిగా మనం ఎదిగినప్పటికీ కూడా దేవుడు నీ తల్లిని నీ తండ్రిని ఏం చేయమంటున్నాడు? సన్మానించమంటున్నాడు. దీర్ఘాయుష్మంతుడు, భూమి మీద దీర్ఘాయుష్మంతుడు కావడానికి మమతమ్మ ఏం చేయాలి? తమ తల్లిదండ్రులను సన్మానించాలి. అలాగనే తన అత్తమామలను సన్మానించాలి. అలాగనే శేఖరు తన అత్తమామను తల్లిదండ్రులతో భావించాలి. అలాగనే శేఖర్ తన తల్లిదండ్రులను మర్చిపోకుండా సేవ చేసే. అలాగనే కీర్తనలు 133లో చూసినట్టుగా సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంతో మనోహరం అని చెప్పి సెలవిచ్చిన్నారు.
ఎంతో మనోహరం.
మీ భార్యలు వచ్చినప్పటికీ, మీ పిల్లలు ఒలివ మొక్కల వలె అభివృద్ధి చెందినప్పటికీ కూడా మీరు మీ సహోదర ప్రేమ ఎప్పుడు కూడా మీరు తొనకకుండా బెనకకుండా గట్టిగా మీరు చేపట్టుకొని ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రణాళికలో ఇప్పుడు 4వ వచనాన్ని చూద్దాం. 128.
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించు.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
నీ జీవిత కాలమందు
నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
యెరూషలేమునకు కలుగు. నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు.
నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
ఇశ్రాయేలుల మీద సమాధానము.
ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఎవరైతే పిల్లల పిల్లల్ని తల్లిదండ్రులు చూడగలుగుతున్నారనంటే అది దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క మేలని మనం గ్రహించాలి ప్రియులారా. అందులో మన గొప్పతనము, మన మంచితనము ఏమీ లేదు. దేవుని దయ మాత్రమే మన మీద పనిచేస్తుంది. ఒక్క క్షణం మనం బ్రతుకుతున్నామంటే దేవుని దయ, దేవుని కనికరం, దేవుని కృప, దేవుని వాత్సల్యత, దేవుని ప్రేమ మాత్రమే ఉంటున్నది అనేటటువంటిది మనం గమనించాలి. కాబట్టి మనము దేవుని యందు ఎప్పుడైతే మన పిల్లల్ని పెంచాలనో పెంచుతామో వాళ్ళు బహుగా ఆశీర్వదింపబడతారు. ఇప్పుడు శేఖర్ గారు మమతమ్మ చేయాల్సినటువంటి పని ఏమిటి? విలాప వాక్యములు 3వ అధ్యాయము 19వ వచనంలో చక్కటి మాట రాయబడి ఉన్నది. దయచేసి చదవగలిగిన వారు చదివి సహకరించండి. విలాప వాక్యములు 3వ అధ్యాయం 19వ వచనం.
కాదు. నా శ్రమను
3:19 2:19 చూడాలి.
నా శ్రమను 2:19.
నీవు లేచి రేయి మొదటి జామున లేచి,
నీవు లేచి రేయి మొదటి జామున
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్టు
మొరపెట్టుము. నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ నీ హృదయమును కుమ్మరించుము.
ఏం చేయాలంటుందమ్మా?
ప్రభు సన్నిధిని
నీళ్లు కుమ్మరించినట్టుగా ప్రభు సన్నిధిని
నీ హృదయమును కుమ్మరించు.
నీ హృదయమును కుమ్మరించుని. ఈ లోక మాలిన్యం అంటకుండగా, ఈ లోకంలో అదరకుండగా, బెదరకుండగా దేవుని యందు భయభక్తులు కలిగి బహుగా ఆశీర్వదించబడేటటువంటి కుమార్తెగా, కుమారునిగా నా బిడ్డల్ని నీవు ఆశీర్వదించమని ప్రార్థన చేయాలి. అన్నమ్మ ప్రార్థన చేసింది. అన్నమ్మ ప్రార్థన దేవుడు విన్నాడా లేదమ్మా? సమూయేలు అనేటటువంటి గొప్ప ప్రవక్తనిచ్చాడు. ఆ ప్రవక్త ద్వారా గొప్ప కార్యాలను చేశాడు. ఏ తల్లిదండ్రులు అయితే తమ పిల్లల కొరకు ప్రార్థన చేస్తారో, ఏ తల్లిదండ్రులు మోకాళ్ళు అయితే నల్లగుంటవో మోకరించి ప్రార్థన చేసిన తల్లిదండ్రులు, ఆ కుటుంబాలు ఎవరు వ్యతిరేకించినా, ఎవరు ఆటంకం చేసినా తప్పకుండా ఒలీవ మొక్కల వలె ఆశీర్వదింపబడతాయి. నీ కుడి పక్కల 10,000 మంది పడినను, నీ ఎడమ పక్కల 5,000 మంది కూలినను నీకే అపాయం రాకుండా దేవుడు ఏం చేస్తాడు?
నీ ఎడమ
కాచి కాపాడి నిన్ను ఆశీర్వదిస్తాడు, తన రెక్కల చాటున భద్రపరుస్తాడు. ఈ రోజుల్లో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఒకప్పుడు పిల్లలకు మనం ఏమి ఇస్తుంటిమి? తల్లి పాలు ఇస్తుంటిమి. పాల కొరకు పిల్లలు ఏడుస్తుండ్రు. ఈరోజు తల్లి పాల కన్నా ముఖ్యంగా సెల్ ఫోన్ ఇస్తే పిల్లలు మట్టుగైతూ ఉంటున్నారు. మనం ఏమనుకుంటున్నాము? ఫోన్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా, ఆమె ఏడుపు బంద్ అవుతుంది, ఆయన ఏడుపు బంద్ అవుతుంది అని అనుకుంటాం మనం. కానీ ఆ ఫోన్కు పిల్లలు అలవాటు అయిపోయిన తర్వాత మనం గుంజుకున్న ఇవ్వరు, ఏం చెప్పినా వినరు. అంటే ఉదాహరణ చెప్తున్నా నేను. ప్రియమైన తల్లిదండ్రులు వారు అలాగనే ఇస్తున్నారని నేను అనడం లేదు. అందరం కూడా మన పిల్లల కన్నా ప్రేమ ఎక్కువైంది ఏమి కాదని ఇస్తాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నాకన్నా మీరు ఎక్కువగా దేన్ని ప్రేమించొద్దని చెప్తుంది. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 15 నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. యోహాను మొదటి పత్రిక.